అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. మరి మీ అందరికీ కూడా కాల్షియం బాగా కావాలి, అట్లాగే బ్రెయిన్ డెవలప్మెంట్ కూడా మంచి కొవ్వులు కావాలి, పైగా సమ్మర్ కాబట్టి మంచి కూలింగ్ ఎఫెక్ట్ ఉండాలి, ఎనర్జీ రావాలి. ఇలాంటి వాటన్నిటిని అందించే విధముగా ఒక షేక్ని మీకు టేస్టీగా మరి ప్లాంట్ బేస్డ్ మిల్క్తోనే, అంటే యానిమల్ మిల్క్ మనందరం ఎక్కువ వాడుతుంటాం, ప్లాంట్ బేస్డ్ మిల్క్ అయితే కొలెస్ట్రాల్ జీరో, బలము కూడా మామూలు పాలతో పోలిస్తే ఫైవ్ టు సిక్స్ టైమ్స్ బలం ఎక్కువ ఉంటాయి. మన శరీరానికి మంచి ఆల్కలిన్ నేచర్నిచ్చి అసిడిక్ నేచర్ని తగ్గించేసేసి ఇమ్యూనిటీని బూస్ట్ చేయటానికి, బాడీని డీటాక్స్ చేయటానికి ఆల్కలిన్ కండిషన్ చాలా ఉపయోగపడుతుంది. అలాంటి హై కాల్షియం కూలింగ్ షేక్ ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు స్పెషల్గా మీ అందరికీ చూపించబోతున్నాం. హై కాల్షియం కూలింగ్ షేక్ తయారు చేసే విధానం చూడబోతున్నాం. ముందుగా వన్ కప్ రాగుల్ని మనం తీసుకుని నైట్ నీళ్ళల్లో పోసేసి ఉదయానికి నానపెట్టేసుకుంటాం. సుమారుగా ఎనిమిది గంటలన్నా నానితే కానీ బాగోదు. మీరు ఈవినింగ్ తాగాలనుకోండి, ఉదయం నానపెట్టేసుకోండి రాగుల్ని. అలాంటి నానిన రాగుల్ని బాగా కడిగేసి మిక్సీ జార్లో వేసేసి గ్రైండ్ చేస్తాం. ఎందుకంటే రాగుల పాలు కూలింగ్ పాలు, అవి హై కాల్షియం పాలు. కేవలం ఒక రాగులే కాకుండా పచ్చి కొబ్బరి కూడా అందులో హాఫ్ కప్ తీసుకుని, రాగులు హాఫ్ కప్పు కొబ్బరి తురుము ఇది వేసేసి మిక్సీ జార్లో మెత్తగా గ్రైండ్ చేస్తాం. కొద్దిగా నీళ్లు పోసి గ్రైండ్ చేయాలి, ఎందుకంటే పాలు రావాలి కాబట్టి. ఒక రెండు మూడు నిమిషాలు అట్లా గ్రైండ్ చేసేసరికి రాగుల్లోనూ కొబ్బరిలోనున్న ఒరిజినల్ పాలు, వేగాన్ పాలు, జీరో కొలెస్ట్రాల్ పాలు, అధిక బలాన్నిచ్చే పాలు ఇట్లా బయటకు వచ్చేస్తాయి. చక్కగా ఫిల్టర్ చేసేసుకుంటే, ఆ పిప్ప అంతటిని తీసేసుకుంటే కొబ్బరి రాగుల కాంబినేషన్లో మిల్క్ అట్లా న్యాచురల్గా వచ్చేస్తాయి. బయట పాలతో పోలిస్తే చవకగా ఉంటాయి ఈ పాలు. అలాంటి పాలను తీసుకుని పక్కన పెట్టుకున్నాక మిక్సీ జార్లో ఈ షేక్ కోసం, న్యాచురల్ టేస్ట్ కోసం అరటి పండ్లు రెండు, తేనె రెండు టేబుల్ స్పూన్లు వేసేసేసి ఇందులో రాగులు కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, అది పోసేసి బాగా గ్రైండ్ చేసిన తర్వాత ఆ షేక్ని గ్లాసులో పోసేసి పైన కాస్త సర్వ్ చేసుకునేటప్పుడు బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు అట్లా వేసేస్తే ఈ సమ్మర్కి అధిక బలంతో పాటు మంచి కూలింగ్ ఎఫెక్ట్ని ఇవ్వటానికి, కాల్షియంను బాగా అందించడానికి ఈ milk shake, plant milk shake ఎంత బాగుందో చూశారు కదా, ట్రై చేయండి. మరి మరి ఇందులో వేసిన పచ్చి కొబ్బరి తురుము వంద గ్రాములు తీసుకుంటే నాలుగు వందల నలభై నాలుగు శక్తి అండి.
రాగుల్ని తీసుకుంటే వంద గ్రాములు, అందులో మూడు వందల అరవై ఆరు ఎంజీ కాల్షియం ఉంటుంది. మరి ఇందులో తేనె, అరటి పండ్లు న్యాచురల్ తీపి కొరకేసాం. దీనివల్ల చూడండి ఇమ్యూనిటీ బూస్ట్ అవుతుంది, మంచి బలం వస్తుంది. సమ్మర్కి కూడా వీక్నెస్ రాకుండా ఇన్స్టెంట్ ఎనర్జీని ఇవ్వటానికి చాలా బాగుంటుంది. అంటే బయట మార్కెట్లో దొరికే రకరకాల షేక్స్లో పంచదార, ఐస్, ఇంకా ఫ్లేవర్స్, పౌడర్స్ కలిపేస్తారు కదా, దానివల్ల గుడ్ బ్యాక్టీరియాలు డ్యామేజ్ అవుతాయి, బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి. అదే ఇలాంటి షేక్ తీసుకుంటే అన్ని పోషకాలు, ఆరోగ్యము, బలము. కాబట్టి ఇలాంటి వాటిని సమ్మర్కి తీసుకుంటే బాగుంటుంది. కాబట్టి ట్రై చేయండి. నమస్కారం.